Audio Jungle.
తూర్పుగోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో శనివారం స్థానిక జిల్లా కోర్టు ఆవరణలో చైల్డ్ ఫ్రెండ్లీ చట్టపరమైన సేవలు రెండు వేల ఇరవై నాలుగుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి డిఎల్ఎస్ఏ చైర్మన్ శ్రీమతి గంధం సునీత అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి. మనం ఈరోజు మనం ఫ్రీగా లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేస్తున్నాము. మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ట్వంటీ వన్లో కూడా స్కీమ్స్, చైల్డ్ ఫ్రెండ్లీ స్కీమ్ అనమాట ఇది. ఎక్కడ
అలా వేసుకుంటే అది it is nothing but violation of
Now I request Shri P L J Prem Kumar గారు, డిప్యూటీ చీఫ్ ఎల్ఏడిసి రాజు. మనకి సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం లేడీస్ అందరికీ, ఉమెన్ అందరికీ కూడా, ప్లస్ చిన్నపిల్లలకి senior Legal Service Authority Act nineteen eighty సెవెన్లో వచ్చింది. ఈ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా, ఎవరు కూడా ఎకనామిక్గా, సోషల్ ఉచితంగా న్యాయ సహాయం అందించాలి. సహాయం పొందకుండా ఉండడానికి వీల్లేదు. న్యాయం అందరిలో National Legal Service Authority establish చేశారు. అదే కాకుండా conducting awareness and sensitization programs.
Schemes యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సెక్టార్కి సంబంధించిన పీపుల్ అంటే children, women, S C, S T, senior citizen, differently abled, transgenders and other women, downtrodden people అందరికీ కూడా సపరేట్ సపరేట్ స్కీమ్స్ పెట్టి రాజ్యాంగం ప్రకారం సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ అనేది స్టేట్ ప్రొవైడ్ చేయాలి కాబట్టి వాళ్ళకి ఆ విధంగా స్కీమ్స్ ద్వారా లబ్ధి పొందే విధంగా మనకి డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ చిల్డ్రన్ రిలేటెడ్ స్కీమ్స్లో two thousand fifteen child friendly and protection scheme అనేది ఒకటి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో, ఆ తర్వాత డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్లో రెండు స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ రెండింటిని కన్సాలిడేట్ చేసి చైల్డ్ ఫ్రెండ్లీ స్కీమ్ కిందే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని రూపొందించడం జరిగింది. దీనిలో మనకి డీల్ చేయబడే చట్టాలు ఏమైతే ఉంటాయంటే POCSO Act, J J B Act, physical differently abled persons act, అలాగే downtrodden, sexual assault, minor importation, ఇలాంటివన్నీ కూడా చట్టాలు రిలేటెడ్ ఉంటాయి. స్కీమ్స్ కూడా పిల్లలకు సంబంధించినవి, మైనర్ పిల్లలు, డ్రాప్ అవుట్స్, వాళ్ళకి పేరెంట్స్ లేని వాళ్ళు, అలాగే సెక్సువల్గా అబ్యూజ్ అయిన వాళ్ళు, చైల్డ్ మ్యారేజెస్ చేసేవాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అంటే హియరింగ్ ఇంపైర్డ్స్ కానీ, అలాగే స్పెక్టకల్స్ కానీ, ఏ టైప్ ఆఫ్ డిజబిలిటీస్ ఉన్నా కానీ వాళ్ళని ఐడెంటిఫై చేసి రీసెంట్గా వన్ స్టాప్ సెంటర్ అనేది కూడా పెట్టడం జరిగింది ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో. దానిలో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్లో వన్ స్టాప్ సెంటర్ అంటే డిస్ట్రిక్ట్ ఎర్లీ ఐడెంటిఫికేషన్ సెంటర్ అనేది పెట్టి పిల్లలు అందరూ కూడా ఎవరైతే మైనర్ పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళకి కావాల్సిన ప్రావిజన్స్ అన్నీ ప్రొవైడ్ చేయమని చెప్పి ఆ డిఐఈసి దాని ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే గవర్నమెంట్ తరపు నుండి కూడా వాళ్ళని, ఆ పిల్లల్ని ఆ సెంటర్స్కి తీసుకొచ్చి ఎలాగ ఐడెంటిఫై చేసి ప్రొవైడ్ చేయాలి మెడికల్ ఫెసిలిటీస్, మిగతా ఫెసిలిటీస్ అన్నీ అని చెప్పి కూడా ఉంది. మేము రీసెంట్గా కూడా చైల్డ్ మ్యారేజ్ అంటే ఒక ఫోర్టీన్ ఇయర్స్ పాపకి వాళ్ళు ఎవరో ఇంట్లో బంధువులు చనిపోతున్నారు అనే ఉద్దేశంతో మ్యారేజ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా తెలిసిన వెంటనే కోరుకొండ పోలీస్ వాళ్ళకి ఆ జ్యూరిస్డిక్షన్లో ఉన్న పంచాయతీ ఆఫీస్లో ఉన్న ఒక ఇండివిజువల్ పర్సన్ని నామినేట్ చేయడం జరిగింది. రూల్స్ ప్రకారమే వాళ్ళు వెళ్ళి ఆ పాపని రెస్క్యూ చేసి రెస్క్యూ హోమ్లో పెట్టారు. లాస్ట్ వీక్ కూడా ఒక ఫోర్టీన్ ఇయర్స్ పాప, టెన్త్ క్లాస్ చదివే పాపకి ఎంగేజ్మెంట్ చేస్తే వాళ్ళని కూడా పిలిపించి మేడం సెక్రటరీ గారు కౌన్సిలింగ్ ఇచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళు మేము ఇప్పుడే మ్యారేజ్ చేయము, ఎంగేజ్మెంట్ మాత్రమే చేసామంటే అలాంటివి ఏమీ చేయకూడదు. ఎందుకంటే ఫ్రీ ఎడ్యుకేషన్, కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది కూడా మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు, వాళ్ళకి ఖచ్చితంగా అది ప్రొవైడ్ చేయాలి. పిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండని వారందరూ కూడా చిన్నపిల్లల కిందకే వస్తారు. వాళ్ళ పైన నేరం చేసినా, వాళ్ళు నేరం చేసినా వాళ్ళకి సపరేట్ లాస్ ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలు ఎవరైనా నేరం చేస్తే వాళ్ళని రెగ్యులర్ కోర్ట్స్లో కాకుండా మనకి అబ్జర్వేషన్ హోమ్స్ అని దానిలో పెట్టి ఎంక్వైరీ అంటారు, ట్రయల్ కూడా కాదు, ఎంక్వైరీ చేసి తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళ దగ్గర నుంచి బాండ్స్ తీసుకుని వాళ్ళు సక్రమంగా చూస్తారు అంటేనే వాళ్ళకి కేసు ఏదేమైనా తేలిన తర్వాత వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది.